హలో అండి, మిర్చి బజ్జీలు తయారు చేసి చూపిస్తున్నా. చల్ల చల్లని వాతావరణానికి వేడి వేడి మిర్చి బజ్జీలు. ఒక కప్పు శనగపిండిలో తగినంత ఉప్పు, తగినంత కారం, వంట సోడా వేసి నీళ్ళు వేసి మొత్తం కలుపుకొని గ్లాసులో వేసుకొని మిర్చి బజ్జీలు చీల్చుకొని ఇలా డిప్ చేసుకోవాలి. స్టవ్ పెట్టి బాండి పెట్టి ఆయిల్ వేసి అందులో ఇలా క్రిస్పీగా మిర్చి బజ్జీలు వేగనివ్వాలి. ఎంతో టేస్టీగా రుచికరంగా ఉంటాయి. మనం ఇంట్లో చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. బయట కొని తెచ్చుకోవడం వల్ల వాళ్ళు ఒకే ఆయిల్ చాలాసార్లు డీప్ ఫ్రై చేయడం వల్ల ఆరోగ్యానికి హానికరం కలుగుతుంది. అందుకని మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని తినడం వల్ల పిల్లలు పెద్దలు ఆరోగ్యంగా ఉంటారు. ఈవినింగ్ స్నాక్ లాగా తినవచ్చు. ఇది పకోడీ. శనగపిండి, ఉప్పు, కారం, ధనియాల పౌడర్, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, బచ్చలి కూర, కొత్తిమీర, పుదీనా వేసి మొత్తం నీళ్ళతో కలిపి స్టవ్ వెలిగించి బండి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్లో ఇలా పకోడీలా తయారు చేసుకోవాలి. మనం ఇంట్లో ఇలా ఆకుకూరలతో తయారు చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఈవినింగ్ స్నాక్ లాగా తినవచ్చు. ఈరోజు 3 స్నాకులు చేశాను నేను. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఆలుగడ్డ బజ్జీలు. ఇలా ఆలుగడ్డలు శుభ్రంగా కడిగి తోలు తీసి ఇలా శనగపిండిలో డిప్ చేసి ఆయిల్లో ఇలా క్రిస్పీగా వేయించుకోండి. ఇవి కూడా చాలా మంచిది. ఆలుగడ్డ అప్పుడప్పుడు తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ఇలా క్రిస్పీగా కాల్చుకొని తినండి. అన్నీ హెల్దీ ఫుడ్ మనమే ఇంట్లో తయారు చేసుకొని తినడం వల్ల పిల్లల ఆరోగ్యం, పెద్దల ఆరోగ్యం బాగుంటుంది. ఇమ్యూనిటీ పవర్ వస్తుంది పిల్లలకి, మేధాశక్తి బాగుంటుంది, పెద్దల ఆరోగ్యం బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఆకుకూరలు తినడం వల్ల రక్తహీనత తగ్గుతుంది. ఎక్కువ ఆకుకూరలతో తయారు చేసుకోండి.